బ్యాంకులో కోట్లు, ఒంట్లో రోగం, ఏమిటి నీ సంపద, ఏమిటి నీ ఐశ్వర్యం? అది కాదు ఐశ్వర్యం. నువ్వు హాయిగా జీవించి ఉన్నంత కాలం తినగలగడం. తిన్నది కేవలం ఏదో ఆరోగ్యం కోసం ఈ శరీరాన్ని బాగా ఉంచుకోవడం కాదు. ఉంచి ఏం చేస్తావు ఆ శరీరంతో? బాగా ఉంచావు, బాగుంది, ఏం చేస్తావు దాంతో? చేసేదేమీ లేదు, ఎందుకు ఉపయోగం దానివల్ల? బాగా ఉంచడం ఎంత ప్రధానమో ఉన్న శరీరాన్ని ఈశ్వర సేవకి వాడడం అంత ప్రధానం. లేనినాడు ఏదో ఒకనాడు పడిపోతుంది. నువ్వు ఎంత దాచినా, నువ్వు కట్టుకోకుండా దాచిన పంచెని ఎలా కొట్టేయాలో పురుగులకి తెలుసు. నువ్వు పదేళ్ల తర్వాత తీసిస్తే అంచు పంచండి దాచుకున్నాను దాచుకున్నానని పదేళ్ల తర్వాత తీస్తే లోపల మడతల్లోకి చేరి కన్నాలు ఎలా పెట్టాలో పురుగులకి తెలుసు. నువ్వు ఎంత జాగ్రత్తగా శరీరాన్ని నిలబెట్టినా దీన్ని ఎలా పడగొట్టాలో మృత్యువు తెలుసు. కాబట్టి ఉంచడం ప్రధానం కాదు, ఉంచి వాడడం ప్రధానం. దీన్ని ఎలా వాడుతున్నావు అన్నది ప్రధానం. ఆరోగ్యంగా ఉన్నది ఈశ్వర సేవ కొరకు, అందుకు పనికిరాని ఆరోగ్యం కాల్చడానికే ఎందుకది? అది నేర్చుకోవాలి. కాబట్టి కడుపుకి తినడానికి ఉన్నదేదో అది సంపద తప్ప ఎక్కడో ఉన్న నోట్ల కట్టలు నువ్వు తింటావా?